హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కాణిపాకంలో అయితే ఉన్నాము. ఈ అవ్వ దగ్గర అయితే చాలా ఫేమస్ పచ్చి మామిడికాయ బొరుగులు అనేది. మీరు ఎప్పుడైనా ట్రై చేసినారా? పచ్చి మామిడికాయ అయితే masalaborugulu అనేది చేస్తారు. పులుపుగా అయితే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది masalaborugulu అనేది. ఇందులో masalaborugulu మసాలా అయితే వేసుకుంది. మామిడికాయల సీజన్ వచ్చిందనుకో కాణిపాకంలో చాలా ఫేమస్ అనమాట. పచ్చి మామిడికాయ అయితే masalaborugulu అయితే అమ్ముతుంటారు. దీంట్లోకి అయితే సన్న కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, కొత్తిమీర అయితే వేసింది. మనకి స్పైసీగా కావాలంటే దీంట్లో కారం కూడా వేసుకోవచ్చు. దీంట్లో కారం కూడా వేసింది. వీడియో చూస్తుందో లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ అయితే చేసేయండి. మన మసాలా బొరుగులకి సాల్ట్ లేకపోతే అట్లా సాల్ట్ కూడా వేసుకుంటా ఉంది. అవ్వగారు అంగడి అయితే చాలా యూనిక్గా అయితే పెట్టుకో ఉంది. మీరు వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడు అర్థమవుతుంది. ఇందులో టమాటా ముక్కలు అయితే వేస్తుంది కట్ చేసి. ఒక టమాటా చూడొచ్చు మీరు, అట్లా కట్ చేసి అయితే వేసేస్తూ ఉంది. టమాటాలు అయితే ముక్కలుగా అయితే కట్ చేసి అయితే వేసేసింది. ఇప్పుడు బొరుగులు మొత్తాన్ని అయితే మిక్స్ చేసుకుంటా ఉంది. ఇప్పుడు ఈ మసాలా బొరుగులోకి ముఖ్యమైనది వచ్చి పచ్చి మామిడికాయ కాబట్టి పచ్చి మామిడికాయ అయితే తురుముతా ఉంది. మామిడికాయని చూడొచ్చు, పచ్చి మామిడికాయని బాగా సన్నగా అయితే తురుము అయితే అందులో అయితే వేస్తూ ఉంది. అవ్వగారు పచ్చి మామిడికాయ masalaborugulu ఎట్లా చేసినారో మర్చిపోకుండా కమెంట్ రూపంలో అయితే తెలియజేసేయండి. పచ్చి మామిడికాయ తురిమేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుంటా ఉంది ఇంకొకసారి. ఇందులో ఇప్పుడు కారాస్ వేస్తూ ఉంది. అట్లాగే ఇందులో ఫ్రై చేసుకున్న శనగ్గింజలు కూడా వేసుకుంటా ఉంది. అవ్వగారి ఫేమస్ అయిన పచ్చి మామిడికాయ masalaborugulu అయితే రెడీ అయిపోయింది. పేపర్ అయితే చింపుకుంటా ఉంది బొరుగులు పోసుకునేదానికి. మీకు ఈ పచ్చి మామిడికాయ masalaborugulu నచ్చిందని ఆశిస్తాను. నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అవ్వగారి పచ్చి మామిడికాయ masalaborugulu నచ్చినట్టయితే అట్లాగే లైక్ చేసి కమెంట్ రూపంలో అయితే తెలియజేసేయండి.